హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. Friends, bank కస్టమర్లకు అయితే ఒక గుడ్ న్యూస్ రావడం జరిగింది. దానికి సంబంధించిన డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆర్బీఐ అదిరే శుభవార్త అయితే చెప్పింది. బ్యాంక్ కస్టమర్లకు ఒకే రోజు 4 తీపి కబుర్లు. ఆర్బీఐ తాజా పాలసీ సమీక్షలో Reserve Bank of India governor Shaktikanta దాసులు పలు కీలక ప్రకటనలు చేశారు. అవేంటంటే, ఆర్బీఐ తాజా పాలసీ సమీక్షలో రెపో రేటును స్థిరంగా కొనసాగించింది. రెపో రేటు 6.5%గా వద్దనే ఉంది. రెపో రేటు స్థిరంగా కొనసాగడం వల్ల రుణగ్రహీతలకు ఊరట లభించిందని, రుణ రేట్లు పెరగకపోవచ్చు. ఇప్పటికే రుణ రేట్ల పెంపు వల్ల రుణగ్రహీతలపై తీవ్ర ప్రతికూల ప్రభావం ఏర్పడింది. గత ఏడాది మే నెల నుంచి రెపో రేటు పెరుగుతూ వస్తుంది. గత ఏడాది కాలంలో హోమ్ లోన్ ఈఎంఐలు దాదాపు 22% మేర పెరిగాయి. అలాగే ఆర్బీఐ మరో తీపి కబురు అందించింది. అన్క్లైమ్డ్ డిపాజిట్లకు సంబంధించి కొత్త పోర్టల్ తీసుకొస్తామని వెల్లడించింది. అన్ని బ్యాంకుల కస్టమర్లు ఈ వెబ్సైట్ ద్వారా అన్క్లైమ్డ్ డిపాజిట్ వివరాలను పొందవచ్చని వెల్లడించింది. ఆర్బీఐ ప్రకారం చూస్తే ఫిబ్రవరి 2023 చివరి నాటికి ప్రభుత్వ రంగ బ్యాంకులు ఆర్బీఐకి అన్క్లైమ్డ్ డిపాజిట్ రూపంలో 35,012 కోట్ల బదిలీలు చేశాయి. అంటే ఏ స్థాయిలో డబ్బులు బ్యాంకులో మిగిలిపోయాయో అర్థం చేసుకోండి. ఎస్బీఐలో అన్క్లైమ్డ్ డిపాజిట్లు 8,086 కోట్లుగా ఉన్నాయి. పంజాబ్ నేషనల్ బ్యాంక్లో 5,340 కోట్లు, కెనరా బ్యాంక్లో 4,558 కోట్లు, బ్యాంక్ ఆఫ్ బరోడాలో 3,904 కోట్లు అన్క్లైమ్డ్ డిపాజిట్లు ఉన్నాయి. అంతేకాకుండా ఆర్బీఐ యూపీఐ సేవలను మరింత విస్తరించేలా కీలక నిర్ణయం తీసుకుంది. బ్యాంక్ ప్రిశాంక్షన్ క్రెడిట్ లైసెన్స్ను యూపీఐతో లింక్ చేసుకోవచ్చని ఆర్బీఐ గవర్నర్ శక్తికాంత్ దాస్ వెల్లడించారు. గతంలో రూపే క్రెడిట్ కార్డులను యూపీఐతో లింక్ చేసుకునే వెసులుబాటు కల్పించామని, అప్పుడు బ్యాంకులు ప్రీ శాంక్షన్ క్రెడిట్ లైసెన్స్ను కూడా యూపీఐ అనుసంధాన సేవలు తీసుకువచ్చాయని శక్తికాంత్ దాస్ వెల్లడించారు. అలాగే ఆర్బీఐ మరో కీలక ప్రకటన కూడా చేసింది. క్రెడిట్ ఇన్ఫర్మేషన్ కంపెనీలు సరిగా పనిచేయకపోతే అప్పుడు రుణగ్రహీతలకు పరిహారం అందించేలా కొత్త విధానాన్ని తీసుకొస్తున్నట్లు శక్తికాంత్ దాస్ వెల్లడించారు. రుణగ్రహీతలకు సంబంధించి ఫిర్యాదులు పరిష్కార విధానాన్ని మరింత పటిష్టం చేయడానికే ఆర్బీఐ ఈ నిర్ణయం తీసుకుంది. క్రెడిట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్స్ అప్డేట్ లేదా కలెక్షన్ వంటివి ఆలస్యం అయితే రుణగ్రహీతలకు పరిహారం అందనుంది. అలాగే క్రెడిట్ రిపోర్ట్స్ యాక్సెస్ జరిగేటప్పుడు ఖచ్చితంగా కస్టమర్లకు ఎస్ఎంఎస్ రావాల్సి ఉంటుంది. క్రెడిట్ ఇన్ఫర్మేషన్ కంపెనీలపై కస్టమర్ల నుంచి ఫిర్యాదులు పెరుగుతున్నాయని, అందుకే కొత్త విధానాలు తీసుకొస్తున్నామని శక్తికాంత్ దాస్ వెల్లడించారు. సో ఫ్రెండ్స్, తాజా పరిశీలన ప్రకారం రెపో రేట్ అయితే 6.5% స్థిరంగానే ఉంచారు ఫ్రెండ్స్. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.